ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ నుండి ఒక నోటీసొచ్చింది అనుకుందాం. అందులో అసెస్సీ అని రాసి ఉంది. చాలామందికి ఈ ఒక్క పదం చూడగానే ఎక్కడో తెలియని భయం మొదలవుతుంది. కాని ఆ పదం వెనుకున్న అసలైన శక్తేంటో తెలిస్తే, ఆదాయపు పన్ను చట్టం మన జేబులోని డబ్బును ఏ పేరుతో పిలుస్తుందో అర్థం చేసుకుంటే మన హక్కులను కాపాడుకోవడం ఎంత సులభమో తెలుసా? సరే పదండి, ఈ చట్టం వెనుకున్న భాషా రహస్యాలను ఈరోజు ఛేదిద్దాం. నిజానికి మనలో చాలామంది రామయ్యగారిలాగే ఫీలవుతాం. ఆదాయపు పన్ను శాఖ నుండి ఒక నోటీసు రాగానే అందులో ఉన్న అసెస్సీ, ప్రీవియస్ ఇయర్ లాంటి పదాలు చూసి కంగారు పడిపోతాం. అసలింతకీ ఈ పదజాలం మనల్ని ఎందుకంతలా భయపడుతుంది? దాని వెనుక ఏదైనా పెద్ద కారణముందా? పన్ను నోటీసులు చూడటానికి చాలా క్లిష్టంగా, భయపెట్టేలా ఉంటాయి. ఇది నిజమే, ఒప్పుకోవలసిన విషయమే. కాని ఒక్క విషయం తెలుసా? కేవలం కొన్ని కీలకమైన పదాలకు సరైన అర్థం తెలుసుకుంటే చాలు, మొత్తం పరిస్థితి మనకనుగుణంగా మారిపోతుంది. మరి ఆ పదాల వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? చాలామందికి ఈ ఫీలింగ్ ఉంటుంది, ఇందులో ఏమాత్రం తప్పులేదు. అయితే దీనికి సమాధానం మొత్తం చట్టంలో వెతకక్కర్లేదు. దాని పునాదిలోనే ఒక ప్రత్యేకమైన నిఘంటువులో దాగి ఉంది. అవును, మీరు విన్నది నిజమే. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్కి దానికంటూ ఒక అధికారిక డిక్షనరీ ఉంది. ఆ రహస్య నిఘంటువే ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ టూ. ఇది చట్టంలో వాడే ప్రతి కీలకమైన పదానికి అధికారికంగా చాలా స్పష్టంగా అర్థాలను వివరిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సెక్షన్ను గనక మనం అర్థం చేసుకోగలిగితే మొత్తం చట్టం యొక్క ఆత్మను పట్టుకున్నట్టే. ఇప్పుడు చూడండి, ఇక్కడో ఆసక్తికరమైన విషయముంది. ఈ నిర్వచనాలు కాలంతో పాటు ఎలా మారుతూ వచ్చాయో చూడొచ్చు. ఉదాహరణకి పంతొమ్మిది వందల ఇరవై రెండులో బ్రిటిష్ వాళ్ళ టీ ఎస్టేట్లపై పన్ను వేయడానికి వాడిన వ్యవసాయ ఆదాయం నిర్వచనం ఈరోజు మన చిన్న రైతుకు సరిపోదు కదా. అందుకే పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్వతంత్ర భారతదేశ అవసరాలకు తగ్గట్టు, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో కోవిడ్ లాంటి ఆధునిక సవాళ్లకు అనుగుణంగా చట్టాన్ని మార్చుకుంటూ వచ్చారన్నమాట. సరే, ఇప్పుడు ఈ చట్టం యొక్క భాషను మనం విడమరిచి చూద్దాం. సెక్షన్ రెండులోని అత్యంత ముఖ్యమైన పదాలను, ముఖ్యంగా నోటీసులలో మనల్ని ఎక్కువగా కంగారు పెట్టే వాటితోనే ప్రారంభిద్దాం. ఎస్ఎస్సి ఈ పదం వినగానే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. దీని అర్థం చాలా సింపుల్. చట్టం ప్రకారం ఎవరికైతే పన్ను బాధ్యతలుంటాయో వాళ్లే ఎస్ఎస్సి. అంటే మనం పన్ను పరిధిలోకి వస్తే చట్టం మనల్ని ఎస్ఎస్సి అని పిలుస్తుంది. అంతే. కాబట్టి ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, నోటీస్లో ఈ పదం ఉందంటే పన్ను వ్యవస్థలో మనకంటూ ఒక చట్టపరమైన గుర్తింపు, ఒక హోదా లభించినట్టు. ఇది కేవలం ఒక పదం కాదు, ఒక చట్టపరమైన బాధ్యత అన్నమాట. సాధారణంగా వ్యక్తి అంటే మనం మనిషి అనుకుంటాం. కానీ ఆదాయపు పన్ను చట్టం దృష్టిలో దీని అర్థం చాలా చాలా పెద్దది. ఆశ్చర్యంగా ఉంది కదూ? ఇంతకీ చట్టం ఎవరెవరిని వ్యక్తిగా గుర్తిస్తుందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, చట్టం ప్రకారం వ్యక్తి అనే ఒకే గొడుగు కిందకు ఏకంగా ఏడు రకాలు వస్తాయి. వ్యక్తులు అంటే మనలాంటి ఇండివిడ్యువల్స్, హిందూ అవిభక్త కుటుంబం అంటే ఒకే ఫ్యామిలీ కలిసి బిజినెస్ చేస్తే, కంపెనీలు అంటే ఇన్ఫోసిస్ లాంటివి, సంస్థలు అంటే పార్ట్నర్షిప్ ఫర్మ్స్. ఇలా ప్రతిదానికి పన్నుల వ్యవస్థలో ఒక గుర్తింపుంటుంది. ఆదాయం అంటే మనం కేవలం జీతం లేదా వ్యాపారంలో వచ్చిన లాభం అనుకుంటాం. కానీ సెక్షన్ టూ ట్వంటీ ఫోర్ ప్రకారం దీని పరిధి చాలా పెద్దది. మనకొచ్చిన కొన్ని బహుమతులు, ఆస్తులు అమ్మగా వచ్చిన లాభాలు, చివరికి లాటరీలో గెలిచిన డబ్బు కూడా ఆదాయం కిందికే వస్తుంది. ఇది చాలా సులభమైనది, కాని చాలా కీలకమైన నిర్వచనం. గత సంవత్సరం లేదా ప్రీవియస్ ఇయర్ అంటే మనం ఏ ఆర్థిక సంవత్సరంలో అయితే డబ్బు సంపాదించామో ఆ సంవత్సరం. అంతే, చాలా సింపుల్ కదా. రెండు వేల ఇరవైలో కొన్ని కొత్త ముఖ్యమైన పదాలను చట్టంలో చేర్చారు. ఉదాహరణకు, ప్రభుత్వం గడువులను పొడిగించడానికి జారీ చేసే అధికారిక ప్రకటనను నోటిఫికేషన్ అంటారు. అలాగే నిర్దిష్ట చట్టం అని IT చట్టంతో పాటు మరో ఏడు చట్టాలను ఒక గ్రూపుగా చేశారు. ఎందుకంటే పాన్, ఆధార్ లింకింగ్ లాంటి విషయాల్లో ఈ చట్టాలన్నీ కలిసి పనిచేయాలి. అందుకే వాటన్నిటినీ ఒకే గొడుగు కిందకు తెచ్చారన్నమాట. అంతేకాదండోయ్, ప్రపంచం డిజిటల్ అవుతుంటే మన చట్టం వెనుకబడి ఉండకూడదు కదా. అందుకే ఫేస్లెస్ అసెస్మెంట్ల కోసం, అంటే ఆఫీసర్ని కలవకుండా ఆన్లైన్లోనే పన్నుల ప్రక్రియ పూర్తి చేయడానికి డిజిటల్ సిగ్నేచర్, ఎలక్ట్రానిక్ రికార్డ్ లాంటి పదాలకు స్పష్టమైన నిర్వచనాలు ఇచ్చారు. అలాగే కోవిడ్ టైంలో వచ్చిన పీఎం కేర్స్ ఫండుకు ఇచ్చే విరాళాలను కూడా చట్టంలో చేర్చారు. సరే, ఇప్పటిదాకా మనం కొన్ని ముఖ్యమైన పదాల అర్థాలు తెలుసుకున్నాం. చట్టంలోని ప్రతి పదానికి ఒక నిర్దిష్టమైన, శక్తివంతమైన అర్థం ఉంటుందని గమనించాం. మరి ఇప్పుడు ఈ పరిజ్ఞానం మనకు నిజ జీవితంలో ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. చిన్న వ్యాపారస్తులు ముఖ్యంగా గమనించాలి. మీకు గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా వచ్చే ప్రతి రూపాయి వ్యాపార ఆదాయంగా పరిగణించబడే ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పుడు మీ వ్యాపార ఖాతాను, వ్యక్తిగత ఖాతాను వేరుగా ఉంచండి. ప్రతి లావాదేవీకి సరైన రసీదులు జాగ్రత్త చేసుకోండి. ఇక ఉద్యోగస్తుల విషయానికొస్తే, మీ ఆదాయం అంటే కేవలం మీ చేతికొచ్చే జీతం మాత్రమే కాదు. మీ బోనస్లు, అలవెన్స్లు, కంపెనీ ఇచ్చే ఇతర ప్రయోజనాలు, ఇవన్నీ కూడా సెక్షన్ టూ ట్వంటీ ఫోర్ ప్రకారం ఆదాయం కిందకే వస్తాయి. ఈ విషయం గుర్తుంచుకోవడం చాలా చాలా ముఖ్యం. అలాగే సామాన్య ప్రజలు పొలం లేదా ఏదైనా ఆస్తి అమ్మినప్పుడు వచ్చే డబ్బును మూలధన లాభం అంటారు. ఇది కూడా సెక్షన్ టూ ప్రకారం ఆదాయమే. సరైన పత్రాలు లేకుండా దీన్ని దాచిపెడితే భవిష్యత్తులో నోటీసు వచ్చే ప్రమాదముంది. సో జాగ్రత్త.
చూసారా, చిన్న వ్యాపారి అయినా, ఉద్యోగి అయినా, సామాన్యులైనా చట్టంలోని పదాల సరైన అర్థం తెలుసుకోవడం ఎంత ముఖ్యమో. ఈ సమాచారం కేవలం కొన్ని పదాల అర్థాలు మాత్రమే కాదు, ఇది మన హక్కులను కాపాడే ఒక చట్టపరమైన రక్షణ కవచం. మనకు సరైన నిర్వచనాలు తెలిసినప్పుడు ఏదైనా అధికారి పొరపాటు చేస్తే మనం ధైర్యంగా ఇలా ప్రశ్నించవచ్చు. ఇది మన హక్కు. మన జ్ఞానమే మన గొంతుక అవుతుంది. కాబట్టి మనం గుర్తించుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటే, ఈ భాష మీద మనకు స్పష్టత ఉండటం అనేది. ఎవరూ మనల్ని తప్పుదోవ పట్టించకుండా, వేధించకుండా కాపాడే ఒక శక్తివంతమైన ఆయుధం. ఉదాహరణకి ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ద్వారా రిటర్న్స్ ఫైల్ చేసే గడువు పొడిగించింది అనుకుందాం. అది ఒక అధికారిక ఉత్తర్వు. ఏ అధికారి కూడా దాన్ని కాదనడానికి వీల్లేదు. చూశారా, ఒక్క చిన్న పదం యొక్క నిర్వచనం మన హక్కులను ఎంత బలంగా కాపాడుతుందో.
అందుకే అంటారు, సెక్షన్ టూ అనేది ఆదాయపు పన్ను చట్టానికి గుండెకాయలాంటిదని. ఈ పదాల అర్థంపై పట్టు సాధిస్తే మనకు పన్నుల విషయంలో సంపూర్ణమైన స్పష్టత, అంతులేని భద్రత రెండూ లభిస్తాయి.
సరే, మన ఆదాయమేంటో, దాన్ని చట్టమేమని పిలుస్తుందో తెలుసుకున్నాం. బాగుంది. కానీ ఈ సంవత్సరం సంపాదించిన దానికి పన్ను ఎప్పుడు కట్టాలి? అసలు ఫైనాన్షియల్ ఇయర్కి అసెస్మెంట్ ఇయర్కి మధ్యున్న తేడా ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం మనం సెక్షన్ త్రీ విశ్లేషణలో తెలుసుకుందాం. తప్పకుండా చూడండి.